ఉన్న ఎక్కడున్నా సరే అక్కడే. అలాగే ఇక్కడ కూడా రేపొద్దున్న ఒకవేళ ఒక్క మెట్టి గనక దిగి jagan కలుపుకుంటే గనక పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో కూడా వాళ్ళు సాధించవచ్చా ఎంతో కొంత కనీసం?
భారతీయ జనతా పార్టీకి రాష్ట్రాల అసెంబ్లీ లెక్కల్లో చూసినప్పుడు ఇంతకుముందు దెబ్బతింది. కానీ ఇక్కడ బలం లేకపోవడం కాదు, ఇప్పుడు బలం పుంజుకుంది, చాలా పుంజుకుంది.
అవును.
ఇప్పుడు కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే అక్కడ ప్రధాన ప్రతిపక్షమే కాకుండా మొన్న ఎంపీ సీట్లు వీళ్ళు ఎక్కువ గెలుచుకున్నారు, బీజేపీనే గెలుచుకుంది.
అవును.
రెండవది తమిళనాడులో ఓట్ బ్యాంక్ బలంగా పెరిగింది. కేరళలో ఓట్ బ్యాంక్ బలం పెరగడమే కాకుండా ఒక సీటు కూడా సాధించింది. అలాగే మన తెలంగాణలో 8 పార్లమెంట్ సీట్లు కొట్టింది, ఆంధ్రాలో 3 పార్లమెంట్ సీట్లు కొట్టింది.
అవును.
అంతకుముందు అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడుతో పోల్చుకుంటే ఇప్పుడు బలంగా పుంజుకుంది బీజేపీ. ఆంధ్రప్రదేశ్లో ఈ jagan దగ్గరికి పోదది, ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశంతో కలిసి ఉంది. ఇంకోటి jagan బీజేపీతో కలవడు. అలా కలిసేటైతే 14లోనే కలిసేవాడు. బీజేపీ 14లో అడిగింది, 19లో అడిగింది, 24లోనూ అడిగింది. అతను బీజేపీని కలవట్లా, ఎందుకు? అతని ఓట్ బ్యాంక్ అన్నట్టు. ఇప్పుడు jaganకి థ్రెట్ అయ్యి ఇక తన భవిష్యత్తు ఉండదు అనుకుంటే అప్పుడు కలవాలి. కానీ అలా కలవకుండా ఇక్కడ కూటమిలో ఉన్నాడు కాబట్టి, అందులో కూటమిలో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ బలమైన స్థానంలో ఉంది కాబట్టి తెలుగుదేశం వదిలి బీజేపీ jagan వెనకాల వచ్చే ప్రసక్తే లేదు.
అవును. అంటే బీజేపీతో కలిసే ఛాన్స్ అయితే లేదు, అందుకే కాంగ్రెస్ వైపు మొగ్గు చూపే అవకాశం ఉంటుంది.
లేదు, నేను అనేది అదే. అతను తెలివైనోడు, కాంగ్రెస్ వైపుకి వెళ్తే ఇక్కడ కాంగ్రెస్ని బతికిచ్చినట్టు అవుతుంది. కానీ కాంగ్రెస్ వాళ్ళు అతను కొరిగేది ఏంటి? ఇప్పుడు 1% 2% ఓట్లు తేడా ఉంటే చంద్రబాబు ఎందుకు పెట్టుకున్నారు ఓట్లు అంతమందితో? 10% తేడా ఉంది కాబట్టి. ఇప్పుడు ఈయనకి 15% తేడా ఉంది.
అవును.
15%